Hi hello welcome back to our channel City Girl from Village. ఎట్టకేలకు ఆ రోజు రానే వచ్చేసింది. అదేనండి వినాయక నిమజ్జనం రోజు. సో ఇప్పటి వరకు నా వీడియోస్ అన్ని Vinayaka Chavithi day one, day two, day three, day four, day five and ఇది నిమజ్జనం రోజు వీడియో అన్నమాట. సో వీడియో అయితే బ్లాక్ బస్టర్ ఉంటుంది. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. ఎందుకు అలా అన్నాను ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను ఇంకా ముందుకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమందరం కలిసి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అంటే ఈ నిమజ్జనం తర్వాత స్టార్ట్ అయ్యింది అంటే కనుక ఎవరికి ఎవరు ఎక్కడుంటారో తెలియదు, డాన్స్ లేసి అలసిపోతూ ఉంటారు కాబట్టి ముందుగానే కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. నిమజ్జనం అనగానే గుర్తొచ్చేది చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రిబ్బన్సే కదా. సో ఈ రిబ్బన్స్ కూడా పనిచేసాము అందరికి. ఇంకా కట్టేసుకుని రెడీ అవుతున్నారమ్మ, చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. నిజంగా చెప్తున్నాను బ్లాక్ బస్టర్ అంతే. ఈ వీడియో చూస్తే మీకు అర్థం అవుతుంది. ఈ డప్పుల సౌండ్ కి ఎక్కడ లేని ఊపు ఉత్సాహం తన్నుకొచ్చేస్తుంది ఈ బుడతలందరికీ. నిజంగా చెప్పాలంటే మనకు కూడా అనుకోండి ఎక్కడ లేని ఉత్సాహం ఊపు తన్నుకొచ్చేస్తుంది.
వినాయక నిమజ్జనం రోజు ఒకేలాంటి కలరు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ వేర్ చేద్దామని ముందుగానే మేము డిస్కస్ చేసుకున్నాము. సో ఇంకా ఎల్లో కలర్ అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్ అయితే అందరూ శారీస్ కట్టుకున్నాం అనమాట. ఇంకా పిల్లలందరికీ రిబ్బన్స్ కట్టేసి మేము కూడా కట్టుకుందాం అనుకుంటున్నాం.
ఏ మనం కట్టుకోవచ్చు పిన్ని, ఏ సరదాగా ఒక ఫోటోకే.
అలా మేము కూడా రిబ్బన్స్ కట్టుకుని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఇలా రిబ్బన్ కట్టుకునేటప్పుడు మేము చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. లైక్ ఎలా అంటే నిమజ్జనం రోజు రెండు చేతులకి రిబ్బన్స్ కట్టుకుని ఇంకా తలకి కట్టుకుని ఆ నిమజ్జనం రోజు గెంతే వాళ్ళం కదా, అది గుర్తొచ్చింది. ఎనీవే ఆ మెమొరబుల్ డేస్ అయితే మళ్ళీ రావు. ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఆ రోజు గేమ్స్ పెట్టారు కదా, నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను గేమ్స్ the. ఆ రోజు విన్నర్ అండ్ రన్నర్ వాళ్ళకి గిఫ్ట్లు అయితే పంచుతున్నారు ఒక్కొక్కరిగా. రోజు గేమ్స్ ఆడిన వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగా ఆడారు. బట్ అందులో ఎవరో విన్నరే రన్నర్ గా వస్తారు కాబట్టి అలా వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు అయితే కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకంటే డిసప్పాయింట్ చేయకూడదు. మెయిన్ గా స్టేజ్ దగ్గరికి విన్ అయిన వాళ్ళని ఇంకా అక్కడ ఉన్న పెద్దవాళ్ళని కూడా పిలిచి గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకా లక్కీ డ్రా అయితే తీస్తున్నారు. అదే లడ్డు కోసం డ్రా తీస్తామని ముందే చెప్పారనమాట. పర్ టికెట్ టెన్ రూపీస్, ఎవరెన్ని టికెట్స్ అయినా సరే తీసుకోవచ్చు అని ముందే చెప్పారు. లడ్డు టికెట్స్ చాలానే వచ్చాయి. ఇంక ఇప్పుడు ఒక చిన్న బాబుతో అయితే డ్రా తీస్తున్నారు. వాడు ఏకంగా చేతి నిండా పట్టుకుని గుప్పెడు తీసాడు అనమాట. ఇంకా వాడితో ఒక టికెట్ అయితే తీపిచ్చి ఎవరు వచ్చారు ఏంటి అనేది నేమ్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా ఇక్కడ స్టేజ్ మీద కనిపిస్తున్న పర్సన్ కి లక్కీ డ్రా అయితే రావడం జరిగింది. ఎవరు ఎన్ని పేర్లు రాయిపించినా లక్కీ పర్సన్ అనేది ఒకరు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఆ లడ్డు అయితే వచ్చేసింది. సో ఇంకా వాళ్ళకి ఆ లడ్డు ఇచ్చేసి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అక్కడ ఉన్న పెద్దవాళ్ళతో అయితే ఆ లడ్డు ఇప్పించడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాళ్ళిద్దరు అన్న చెల్లెళ్ళే అనమాట. గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, ఇంకా లక్కీ డ్రా కూడా అయిపోయింది లడ్డు కోసం. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వినాయకుడు నిమజ్జనం స్టార్ట్ అవుతుంది.
నిమజ్జనం స్టార్ట్ చేయడానికి ముందు అక్కడ ఉన్న చిన్న పిల్లలందరికీ రిబ్బన్స్ ఎలానో కట్టేశారు కాబట్టి పెద్ద పెద్ద బొట్లు అయితే పెట్టేస్తున్నారు.
మండపంలో ఉన్న వినాయకులన్నిటినీ చిన్నపిల్లలకి ఒక్కొక్కటిగా ఇచ్చేశారు. అంటే వాళ్ళు అవి పట్టుకుని నిలబడి పక్కన ఆ తర్వాత పెద్ద వినాయకుడిని వ్యాన్ లోకి అయితే ఎక్కిస్తారు కదా. ఎందుకంటే ఈ చిన్న వినాయకుల్ని ముందుగా మనం పూజ చేసుకుని ఇంట్లో అలాంటి పెద్ద వినాయకుల దగ్గరికి ఇచ్చేస్తారు కదా, ఆ వినాయకులు అన్నమాట. చాలా వినాయకులు అయితే ఉన్నారు ఇక్కడ. పిల్లలు ఎంతమంది ఉన్నారో వినాయకులు కూడా అంతమంది ఉన్నారు. అక్కడ అంతమంది వినాయకులను పట్టుకున్న తర్వాత ఇంకా మనం పట్టుకోకుండా ఉంటామా? అందుకే నేను కూడా ఆ వినాయకుడిని పట్టుకుని ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ సంవత్సరం వినాయక చవితి చాలా చాలా బాగా అయింది. సో ఇంకా నిమజ్జనం కూడా అలాగే అయిపోవాలని చెప్పి మనసులో అనుకుని ఇంకా వినాయకుడిని ఆ బాబుకి అయితే ఇచ్చేసి మేమందరం కలిసి ఒక పక్కకి అయితే వచ్చేసాము. వేణు ఇప్పుడు మండపం దగ్గరికి వస్తుంది అనమాట. ఎందుకంటే వినాయకుడు పెద్దగా ఉంటారు కాబట్టి అంతటి విగ్రహాన్ని తీసుకుని రాలేము. అందుకే మండపం దగ్గరికి వెళ్తే జస్ట్ అలాగా కొంచెం మూవ్ చేసేయచ్చు అని ప్లాన్ చేశారు. సో ఇంకా వినాయకుడిని అయితే వ్యాన్లోకి ఎక్కించేసిన తర్వాత వినాయకుడి దగ్గర ఉన్న ఇప్పటి వరకు డెకరేషన్ చేసినవి,
ఆ వినాయకుడి దగ్గర కట్టిన పాలవెల్లు, పళ్ళు, పూలు ఇలా బోల్డ్ అని ఉంటాయి కదా, పూజ చేసినవన్నీ కూడా పెట్టేస్తున్నారు. ఈ వినాయకుడితో పాటు అక్కడ ఉపయోగించినవన్నీ కూడా గంగలో కలిపేస్తారనమాట.
అండి మిమ్మల్ని కాదు బావగారు, మీరు చిన్నపిల్లలు అయిపోయారు ఇప్పుడు వాళ్ళతో పాటు.
ఇలా వినాయకుడు ఊరేగింపు రోజు వినాయకుడు వెనుకవతల బండిలో కూర్చోవడం అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం. లిటరల్లీ మన ఏజ్ నుంచి కూడా అది వస్తున్న ఆచారమే.
ఇప్పుడు
వినాయకుడు మండపం దగ్గర కానీ ఊరేగింపు రోజు కానీ డీజే సాంగ్స్ పెట్టొద్దని గవర్నమెంట్ జీవో పాస్ చేసింది కాబట్టి సో డీజేలు అయితే ఎక్కడ ఏమీ లేవు. ఉంటే ఏదో చిన్న చిన్న సాంగ్స్ పెట్టుకుని సౌండ్స్ ఎక్కువ లేకుండా అలా అయితే నిమజ్జనం చేసేసారు. సో మేము ఇంకా డీజే అయితే పెట్టలేదు, కానీ కాంగో అయితే పెట్టించారు.
ఏ క్లాప్స్ కొట్టండి, మేము ఇటు రమ్మను.
మండపంలో పెట్టిన సౌండ్ బాక్సెస్ కి ఫోన్ కనెక్ట్ చేసుకుని కొంచెం అంటే ఎనర్జెటిక్ గా ఉన్న సాంగ్స్ పెట్టుకుని డాన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఈ సంవత్సరం డీజేస్ కి అలౌ లేదు, ఓన్లీ కాంగో పెట్టాం. టాలెంట్ అనేది ఎవడబ్బ సొమ్ము కాదు, ఎవరికి వాడు సృష్టించుకునే బ్రాండ్ అది.
తగ్గేదేలే.
ఒకప్పుడు ఆడవాళ్ళు వంటింట్లోనే ఉండాలి, వాళ్ళు వంటింటి కుందేళ్ళు, ఇంట్లో పనులు చేసుకుని అసలు బయటికి రాకూడదు అని అనేవాళ్ళు. బట్ అది టూ రాంగ్. ఎందుకంటే మనకి ఒక స్వేచ్ఛ ఉంటుంది, దాన్ని ఎవరు ఆపలేరు.
నీ బాధ పడలేనే జానకి జానకి, రైలు కింద మరణమే జానకి జానకి.
నేను ఇదే సాంగ్ని అలాగే కంటిన్యూగా పెట్టేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే నాకు నా ఛానల్కి ప్రాబ్లం ఉంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్
నీలోడు వెళ్తున్నావు టౌన్కి టౌన్కి.
నా యూట్యూబ్ ఛానల్కి కాపీరైట్స్ వస్తాయి, స్ట్రైక్స్ వస్తాయి. సో నా ఛానల్ పోయే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్ నా వైపు నుంచి కూడా అర్థం చేసుకొని ఈ వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇంకా చాలా చాలా మంచిగా పర్ఫామ్ చేశారు వీళ్ళందరూ కూడా. Mind blowing, fantastic, fabulous, marvellous, ఇంకా ఎన్ని ఉంటే అన్ని కూడా వీళ్ళకే అంకితం.
మస్తుందిలే,
ఓ అందరూ టాలెంటెడే.
నిలిచిందిలే, ఊరు నిదరుందిలే.
డాన్స్ వచ్చినోళ్ళే కాదు, రాని వాళ్ళు కూడా ఆ కాళ్ళు చేతులు కదుపుతూ ఉన్నారు. అక్కడొచ్చి ఆ పూనకాలు అలా ఉన్నాయి మరి ఆ కాంగో డ్రమ్స్ కి.
ముద్దులాడినది ఆ బొక్క మీద మరగ చూసి మనసే లాగింది. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయమ్మ.
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అబ్బా ఒక మాటలో చెప్పాలంటే ఇరగేస్తారు అనుకోండి. ఇంకా పచ్చిగా చెప్పాలంటే కుమ్మేశారు డాన్స్. ఎప్పుడు రోజు కళ్ళెదురుగా తిరిగే మనిషికి ఇన్ని టాలెంట్స్ ఉన్నాయా అని తెలిస్తే ఆ క్షణమే మనం చాలా ఆశ్చర్యపోతాం కదా. ఇక్కడ మా సిచ్యువేషన్ అది. ఇంక ఈ మ్యూజిక్ వచ్చిన తర్వాత అయితే మాత్రం ఎక్కడ లేని పాములు బయటకు వచ్చేస్తాయా ఆ మ్యూజిక్ అని అనిపించింది. అంత గూస్ బాంబ్స్ వచ్చాయి. ఇక్కడ డాన్స్ కూడా అలానే వేశారనుకోండి. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ ఈ వీడియో చూసి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నేను ఎందుకు వేయలేకపోయానా డాన్స్ అని అనిపించింది. మధ్య మధ్యలో మా బావగారు కూడా వచ్చి ఫుల్ ఎంటర్టైన్ అయితే చేశారు. మామూలుగా లేదనుకోండి. ఇంకా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిమజ్జనం అయితే లైఫ్లో గుర్తుండిపోద్ది అందరికీ. దేవుడా ఎక్కడుంది ఎనర్జీ ఇన్ని రోజులు అని అనిపించింది. గూస్ బంప్స్ వచ్చాయనుకోండి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. ఫర్ the first time నేను ఎంత బాధపడుతున్నాను అంటే నాకెందుకు ఈ డాన్స్ నేర్చుకోలేదు, నేర్చుకోలేకపోయాను, ఇంత హ్యాపీ మూమెంట్ని నేను ఎందుకు వదిలేసుకుంటున్నాను అని అనిపించింది.
రాను రాను
మా పెద్దవాళ్ళందరూ కలిసి డాన్స్ వేస్తుంటే పిల్లలు అలా చూస్తున్నారనమాట. అందుకే వాళ్ళని కూడా మధ్యలోకి లాగి ఒక రెండు మూడు స్టెప్లు అయితే వేయించారు. డాన్స్ వచ్చిన వాళ్ళు అనుకోండి, నేను కాదు.
ఎయ్యు ఎయ్యు ఏ
ఎవరైనా డాన్స్ చేస్తే చూసి ఆనందపడటం, లోపల గెంతులేయడం తప్ప నాకు కూడా డాన్స్ వచ్చు అనే రోజు కోసం వెయిట్ చేస్తున్నా.
ఎయ్యమ్మా, ఎయ్యో ఎల్లు.
అప్పటి వరకు సహస్ర డాన్స్ వేస్తాను అన్నది, తీరా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళందరినీ చూసి ఎలా అంటే భయపడిందో లేకపోతే ఏమో తెలియదు కానీ వెయ్యనని ఒకటే. ఈ అమ్మాయి డాన్స్కి అయితే నేను లిటరల్లీ ఎంత ఫిదా అయిపోయాను అంటే ఆ అమ్మాయికి వెళ్ళి ఒక హగ్ చేసుకుని కొరికేయాలన్నంతగా అనిపించింది. ఎందుకంటే డాన్స్ నాకు చాలా చాలా ఇష్టం. బట్ ఎక్కడో తెలియని భయం, కొంచెం సిగ్గు, అందుకే నేను వేయట్లేదేమో. కాంగో డ్రమ్స్ కాబట్టి I mean దాన్ని పూర్తిగా ఏమంటారో తెలియదు, కాంగో డ్రమ్స్ అని అయితే అంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. సో ఈ కాంగో వాళ్ళు ఆ డ్రమ్స్కి, వాళ్ళు పాడే ఏవో సాంగ్స్కి, మ్యూజిక్కి అబ్బో పిల్లలు ఉన్నారు ఊగిపోతున్నారు అనుకోండి.
వెయ్యాలి. ఏ చెప్పండి.
అటు నుంచి మా హస్బెండ్, ఇటు నుంచి నేను వీడియోస్ తీసుకుని అక్కడ ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయడం తప్ప మా ఇద్దరికైతే డాన్స్ రాదు. సో మధ్యలోకి లాగారు తన్ని, బట్ తను వెయ్యలేదు.
ప్రేక్షకుల కోరిక మేరకు నాగిని సాంగ్ కావాలని కోరుకుంటున్నారు. ఏ మీరు కూడా వెయ్యండి.
నా నుంచి, నా ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్, ఇక్కడ వీడియోలో ఉన్న వాళ్ళని ఎవరిని జడ్జ్ చేయొద్దు. ఎందుకంటే అదొక హ్యాపీ మూమెంట్. మన వాళ్ళు మనందరం అని అనుకుని వాళ్ళు డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా అయితే లేదు, అందరూ స్ప్రింగుల్లా ఊగిపోతున్నారు ఆ మ్యూజిక్కి. ఎవరు గ్రూప్ వాళ్ళది, చిన్న పిల్లలు ఒకటి, పెద్ద పిల్లలు ఒకటి, ఆ పెద్ద పిల్లలు ఒకటి, ఇంకా పెద్దవాళ్ళు ఒకటి, అలా గ్రూప్స్ వైజ్గా డివైడ్ అయిపోయి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కుమ్మేశారు అనుకోండి.
కమా లతా పిన్ని, మీరు కూడా తగ్గొద్దు ఎక్కడ.
అప్పటి వరకు పడుకుని పోయిందో ఏమో తెలియదు కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి ఈ వినాయక నిమజ్జనం వెళ్ళే టైంకి లేచి వచ్చి వాళ్ళ అమ్మమ్మనో నానమ్మనో తీసి తెచ్చుకుని బయటికి గేట్ తీసుకుని ఫోన్ పట్టుకుని వీడియో తీస్తుందన్నమాట ఈ బుడ్డిది అందరికీ. ఈ నిమజ్జనంలో ఎవరైనా పెయిర్స్ ఉన్నారంటే కనుక వాళ్ళు కంపల్సరీగా డాన్స్ వేయాలని చెప్పి అస్సలు ఒప్పుకోవట్లేదు. దాని గురించి ఇక్కడ డిస్కషన్ అవుతుంది.
ఏ వినాయకుడు ఒప్పుకోడు.
డాన్స్ వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే కంపల్సరీగా డాన్స్ వేయాలని అడుగుతున్నారు కాబట్టి ఇంకా వీళ్ళు కూడా వేసేసారు.
వెళ్ళిపోతున్నాడు.
రెండు మొక్కజొన్న పొత్తులు తిందువా.
ఇంకా ఫైనల్గా నిమజ్జనం టైం అయితే అయిపోతుంది కాబట్టి ఫ్యామిలీ అంతా ఒక స్టెప్ వేద్దాం అని చెప్పి ఇక్కడ ఒక సాంగ్ ప్రిపేర్ అవుతుంది. మన నిమజ్జనంలో మన వినాయకుడి దగ్గర మన స్టెప్ లేకపోతే ఎలా చెప్పండి, అందుకే అందరూ కలిసి ఒక స్టెప్ అయితే వేసేసారు. ఎక్కడో దూరంగా ఉండి మనసులో లోపల డాన్స్ వేస్తున్న నన్ను కూడా మధ్యలో పిలిచి ఒక స్టెప్ వేయమని అడిగారు. బట్ నేను వేయలేదు, రాదు కాబట్టి. వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు ఎంత బాధపడ్డాను అంటే, అర్రే నేను కూడా ఒక డాన్స్ వేయాల్సింది కదా అని.
హలో, ఎవరు మీరు?
కొన్ని పాటలకి ప్రాణం అనేది ఎప్పటికీ పోదు, అందులో ఈ ఒక్క సాంగ్. లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ చినుకు చినుకు అందరితో సాంగ్ పెట్టారేమో, ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫామ్లోకి వచ్చేసారు. ఎలా అంటే పడుకున్న వాళ్ళు కూడా లేచి వచ్చి మరీ సాంగ్కి తీన్మార్ స్టెప్ వేసారు అనుకో. ఆల్మోస్ట్ ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఇప్పటి వరకు వీడియో చూసారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, ఓపిక్గా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మా నిమజ్జనం ఎలా అయింది ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. So until then next video, bye. Thanks for watching. Follow me and more videos and my YouTube channel.